సిజరింగ్లో హై జంప్ని ఎక్స్ప్లెయిన్ చేస్తాను, గమనించండి. ఏ విధంగా టేకప్ని తీసుకుంటున్నాడు, ఏ విధంగా లెగ్ని క్రాస్ చేస్తున్నాడు అనేది గమనించాలి. చాలామంది టేకప్ తీసుకున్నాక స్టార్టింగ్ లెగ్ అంటే రాడ్కి రియర్ లెగ్ ఉంటుంది, సైడ్ లెగ్ ఫస్ట్ లేపే లెగ్ ఉంటుంది. అది లేపిన తర్వాత కొంతమంది కొంచెం స్ట్రైట్లో లేపుతారు, కొంచెంమంది ఫోల్డ్ చేసి ఇట్లా లేపుతారు. కొంచెం ఫోల్డింగ్లో ఈ లేపాల్సి ఉంటుంది ఇట్లా క్రాసింగ్లో. తర్వాత ఇది ఈ విధంగా ఇట్లా లేస్తుంది, లేచి ఇట్లా క్రాస్ చేయాలి. చాలామంది ఇట్లా స్ట్రైట్లో క్రాస్ చేస్తూ ఉంటారు, అట్లా చాలా హైగా దునుకోవడానికి రాదు. ఇప్పుడు చూడండి ఏ విధంగా దుంకుతున్నాను అనేది స్లో మోషన్లో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకే, దీనికి అటాచ్మెంట్గా నా వీడియో కూడా యాడ్ చేస్తాను, గమనించండి. ఏ విధంగా స్టెప్ని తీసుకొని లెగ్ ఏ విధంగా క్రాస్ అయ్యేటప్పుడు స్ట్రైట్గా వస్తుందా లెగ్ అంటే సెకండ్ లెగ్ అన్నట్టు, ఫస్ట్ క్రాస్ చేసిన లెగ్ తర్వాత సెకండ్ లెగ్ ఏ విధంగా వస్తున్నది గమనిస్తే తప్పకుండా మీరు ఈజీగా సిజరింగ్ వేయగలరు. అలాగే బాడీ ఫ్లెక్సిబిలిటీగా చేసుకోవాల్సి ఉంటుంది high jump వేయడానికి. దానికి సంబంధించిన వర్కౌట్స్ అప్లోడ్ చేస్తాను, దీనికి యాడ్ చేస్తాను.
నైస్. ఏ విధంగా లెగ్స్ని క్రాస్ చేస్తుంటున్నాడు అది గమనించండి. చూడండి, ఆ విధంగా క్రాస్ చేయాల్సి ఉంటుంది. హ్యాండ్స్ కూడా కోఆర్డినేషన్ ఉండాలి, బాడీకి లెగ్స్కి బాడీకి హ్యాండ్స్కి కోఆర్డినేషన్గా ఆ విధంగా ఉండాల్సి ఉంటుంది. సో ఈజీగా మనము క్రాస్ చేయచ్చు సిజరింగ్లో. మళ్ళీ గమనించండి, 140 ఇది చూడండి, ఇంత ఈజీగా క్రాస్ చేస్తాం.
గమనించబోతున్నాము. చూడండి, స్లోగా రన్ చేసుకుంటూ వస్తుంటున్నాడు. రన్ చేసుకున్నాక టేకప్ తీసుకొని ఫస్ట్ లెగ్ని సెకండ్ లెగ్ని ఏ విధంగా క్రాస్ చేశాడో స్లో గమనించండి, మళ్ళీ గమనించండి. ఇది ఫ్రీ స్టైల్లో దుంకుతున్నాడు. చాలా దూరం టేకప్ తీసుకున్నాడు, అందుకే ఫౌల్ అయ్యాడు. చూడండి, నేను వేసే విధానాన్ని గమనించండి. 3 స్టెప్స్లోనే వేస్తున్నాను చూపెట్టడానికి. చాలామందికి 3 స్టెప్స్లో రాదు, నాకు కొంచెం దూరం వాళ్ళు డిస్టెన్స్ తీసుకున్నా పర్వాలేదు. రన్ చేసుకుంటూ వచ్చినాక క్లియర్గా టేకప్ తీసుకొని పైకి ఇట్లా స్వింగ్ చేయాలి లెగ్ని, అప్పుడు క్లియర్ చేయొచ్చు. మళ్ళీ గమనించండి, 1 2 3. చూడండి, ఆ రోప్కి నాకు బాడీకి ఎంత డిస్టెన్స్ ఉందో గమనించండి ఒకసారి, మళ్ళీ ఒకసారి.
అంత హైట్లో ఉన్న దున్నుకోవచ్చు ఈజీగా. సిజరింగ్లో కూడా 160 వరకు కూడా వేయచ్చు. 170 క్రాస్ చేసిన వాళ్ళు కూడా ఉన్నారు. సిజరింగ్లో ఇంకొక అతను వేయబోతున్నాడు చూడండి. టేకప్ బాగానే వేసుకున్నాడు కానీ లెఫ్ట్ లెగ్ అనేది బాగా వెనుక వైపు అన్నాడు టోనీ చూడండి. సో అలా అనడం వల్ల రైట్ లెగ్ పోల్కు తగిలి పడిపోయింది, ఫౌల్ అయ్యాడు, గమనించండి. సో ముందు వైపే వెళ్ళాలి, వెనుక వైపు బాగా బ్యాక్ లెగ్ని అన్నాడు కాబట్టి ఫౌల్ అయ్యాడు.
పరిచయం చేసినట్టున్నా.